హాయ్ ఫ్రెండ్స్, మేము రాజమండ్రికి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. వరంగల్ రైల్వే స్టేషన్కి. మా ట్రైన్ వచ్చేసి అయితే లెవెన్కి అండి. మేమైతే నైన్ థర్టీకి అనుకొని వెళ్ళాము. మా ట్రైన్ లేట్గా వచ్చేసింది, లెవెన్ థర్టీకి ఆ టైంలో వచ్చేసిందండి. చాలాసేపు వెయిటింగ్ చేసాము. అటు ఇటు తిరిగి వీడియోస్ అయితే కొన్ని తీసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి అయితే ఎస్కలేటర్ ఎక్కాము. మా అక్క అయితే చాలా భయపడిందండి. ఇక్కడైతే చాలా కామెడీ జరిగింది. షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకుండా తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే రైల్వే స్టేషన్లో చాలాసేపు వెయిటింగ్ చేసి ఇక్కడనైతే ఫైనల్గా రాజమండ్రికి వచ్చామండి. ఇక్కడ వెళ్తుంటే ఈ చెట్లు అవుపడాయి. ఇవి వచ్చేసి అయితే దబ్బనిమ్మ చెట్లు అట అండి. చాలా ఉన్నాయండి రాజమండ్రిలో. మార్కెట్లో చూస్తే ఈ కాయలు చాలా అమ్ముతున్నారు. ఇప్పుడు వచ్చేసి అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడనైతే శివుడి టెంపుల్ చాలా బాగుందండి. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ రాజమండ్రిలోనే ఈ టెంపుల్ వచ్చేసి చాలా పెద్దదట. ఇక్కడనైతే అన్ని దేవుళ్ళు ఉన్నాయి. చాలా టైం చూడ పట్టిందండి మాకు, త్రీ అవర్స్ పట్టింది టెంపుల్ మొత్తం తిరిగి చూడడానికి. చాలా బాగుంది. దేవుళ్ళు అయితే ప్రతి ఒక్క దేవుడు ఉన్నాడండి. ఇక్కడ చూడండి వినాయకుడు, ఇక్కడ కృష్ణుని అవతారం, చాలా అవతారాలే ఉన్నాయండి. ఇక్కడ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం వర్షం కూడా పడిందండి. హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ చేసి వర్షం తగ్గాక మొత్తం తిరిగి చూసామండి. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంది. ఇక్కడ శివుడి చాలా విగ్రహాలే ఉన్నాయండి. ప్రతి ఒక్క విగ్రహం ఉందండి ఇక్కడ, లేదంటూ ఏమీ లేదు. ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇక్కడ చూడండి లక్ష్మీదేవి, చాలా చాలా విగ్రహాలే ఉన్నాయి. ఒక థౌజండ్ వరకు ఉంటాయండి. చాలా బాగుంది. రాజమండ్రి వెళ్తే తప్పకుండా ఈ గుడికి వెళ్ళండి. తప్పకుండా గుడికి వెళ్ళి చూడ తప్పకుండా వెళ్ళి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ టెంపుల్లో చాలాసేపు అయిందండి. మేమైతే లాస్ట్ ఫైనల్ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వినాయకుడు, చాలా దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దేవుడిని చూపిస్తాను చూడండి. నాకైతే పేర్లు అయితే గుర్తులేవండి. నేనైతే పేర్లను అయితే వీడియో తీయలేదు. ఇంతకుముందు ఒకసారి నేను రాజమండ్రికి వెళ్ళినప్పుడైతే పూర్తి డీటెయిల్స్ తోటి టెంపుల్ ఇంతకుముందు చూపించాను కాబట్టి ఎక్కువనైతే డీటెయిల్స్గా చూపిస్తలేను. వీడియో చూడకుంటే ఎవరైనా ఆ వీడియో చూడండి. ఇక్కడనైతే కాయిన్స్ అండి. ఇక్కడ కాయిన్స్ పెడితే మనం అనుకున్న కోరికలు తీరుతాయని చాలా మంది అయితే కాయిన్స్ పెడుతున్నారు. ఇక్కడ మేము కూడా పెట్టాము. లాస్ట్ ఫైనల్ వచ్చేసి బయటికి వెళ్ళామండి. ఇక్కడ రోజ్ మిల్క్ తాగుదామని వెళ్ళి రోజ్ మిల్క్ తాగామండి. చాలా బాగుంది. బయటకు వచ్చేసి ఇక్కడనైతే మేము బోడ కాకరకాయలు, మిర్చీలు వేసుకోవడానికి మిర్చీలు తీసుకున్నామండి. ఇక్కడ ఈ మిర్చీలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి హాఫ్ కేజీ ఇచ్చారు. ఇక్కడనైతే అప్పడాలండి. అప్పడాలు అయితే తీసుకున్నాం కొన్ని. చాలా రకాల అప్పడాలు ఉన్నాయండి. ఏవైనా పావు కేజీ ఫిఫ్టీ సిక్స్టీ అంట. ఇక్కడ ఫ్లవర్ వాజ్లకు వెళ్ళి ఫ్లవర్ తీసుకొచ్చుకున్నాం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends.